కొన్నిసార్లు ప్రభుత్వాలు ఎన్ని మంచి పనులు చేసినా ప్రజల దగ్గరకు చేరవు. ప్రభుత్వాలు పనిగట్టుకుని వాటిని ప్రజలకు వివరించాల్సి ఉంటుంది. ఈ విషయంలో సీఎం చంద్రబాబు చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే ఈసారి మంత్రులు, ఎమ్మెల్యేలనే కాదు, ఐఏఎస్ అధికారులు కూడా పల్లెబాట పట్టాలని ఆదేశిస్తున్నారట. అవసరమైతే పల్లె నిద్ర చేయాలంటున్నారట సీఎం చంద్రబాబు. అధికార యంత్రాంగం పల్లెకు పయనమయ్యే పథకం రాబోతోందని సచివాలయంలో టాక్ వినిపిస్తోంది. అధికారులకు ప్రజలతో కనెక్టివిటీ పెంచేందుకు ఏపీ సర్కార్ తీసుకురాబోతున్న ఆ పథకం ఏంటి? ఆ పథకంతో కలిగే ప్రయోజనాలు ఏంటి?
ప్రజా సమస్యలను నేరుగా తెలుసుకోవడానికి ఎన్నో ప్రభుత్వాలు పల్లె నిద్ర చేపట్టాయి. ముఖ్యమంత్రులు, మంత్రులు పల్లెబాట పట్టిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఏపీ సీఎం చంద్రబాబు ఐఏఎస్ అధికారుల్ని పల్లె నిద్ర చేయాలని కోరుతున్నారు. ఈ మాట కొద్ది నెలల క్రితం జరిగిన కలెక్టర్ల సమావేశంలోనూ ముఖ్యమంత్రి ప్రస్తావించారు. మీరు హాయిగా పల్లెలకు వెళ్లండి, అక్కడి పచ్చటి వాతావరణం చూడండి, గ్రౌండ్ లెవెల్ రియాలిటీస్ తెలుస్తాయంటూ చెప్పుకొచ్చారు సీఎం. రాజకీయ నాయకులుగా తాము ఎటూ జనంలో ఉంటూ అన్ని చూస్తున్నామని, మీరు కూడా వెళితే మంచి పరిపాలన చేయవచ్చంటూ చెప్పుకొచ్చారు సీఎం చంద్రబాబు. అయితే అప్పుడు సీఎం చంద్రబాబు సరదాగా చెప్పి ఉంటారని చాలా మంది భావించారు. కానీ ఇప్పుడు దానిని ఒక పాలసీగా ఏపీ సర్కారు చేయబోతుందని అధికార వర్గాల్లో బలమైన టాక్ వినిపిస్తోంది. స్వర్ణ గ్రామం అని పేరు పెట్టి మరీ ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారట. దాంతో ఐఏఎస్ అధికారులు, ఉన్నతాధికారులు పల్లెలకు వెళ్లాల్సిందే అని అంటున్నారు. అంతేకాదు, వారు అక్కడ 3 రోజులు 2 రాత్రులు ఉండాలని సీఎం చంద్రబాబు ఆదేశించారనే వార్త ప్రచారంలో ఉంది. అధికారులు నేరుగా పల్లెలకు వెళ్లడం వల్ల ప్రజలతో మంచి కనెక్టివిటీ ఏర్పడుతుందని, ప్రభుత్వ పథకాలు ఎలా అమలవుతున్నాయో కూడా అధికారులకు తెలుస్తుందని సీఎం చంద్రబాబు భావిస్తున్నారట. స్వర్ణ గ్రామం పథకం సీఎం చంద్రబాబుకు వచ్చిన ఉన్నతమైన ఆలోచన అంటూ కూటమి నేతలు చెబుతున్న మాట. ఎమ్మెల్యేలు పల్లెలకు వెళ్లినా లేక నాయకులు వెళ్లినా జనం చెప్పే బాధలను విని తిరిగి అధికారులకే చెప్పాలి. మళ్లీ అధికారుల ద్వారానే పనులు చేయించాలి. అదే అధికారులే నేరుగా పల్లెలకు వెళ్లి సమస్యల్ని గుర్తించి నోట్ చేసుకోవాలి. ఆ సమస్యలు ఎక్కడ తలెత్తుతాయో, ఎలా పరిష్కరించాలో ఓ ప్రణాళిక క్షణాల్లో రెడీ అవుతుంది. నిజానికి ఏ ప్రభుత్వ పాలనలోనైనా అధికారుల పాత్రే కీలకం. అలాగే ఐఏఎస్ అధికారులు పాలసీ మేకర్స్ గా ఉంటారు. వారు వేరే చోట్ల పనిచేసి ఉంటారు కాబట్టి ఒక ప్రాంతంలో ఉండే క్షేత్రస్థాయి పరిస్థితుల మీద వారు అవగాహన పెంచుకోవాలి అంటే ఈ విధంగా పల్లెలకు వెళితేనే అది సాధ్యపడుతుందని సీఎం చంద్రబాబు భావిస్తున్నారట. అందుకే సీఎం చంద్రబాబు అన్నీ ఆలోచించి ఉన్నతాధికారులను గ్రామాలకు పంపుతున్నారని కూటమి వర్గాల్లో వినిపిస్తున్న టాక్.
స్వర్ణగ్రామం అన్న పేరు కూడా క్యాచీగా ఉండేలా పెట్టారని ఏపీ ప్రజల్లో టాక్. తమ వద్దకే కలెక్టర్లు, కీలక అధికారులు వస్తే జనాలు వారికి సమస్యలు చెప్పుకొని చాలా వరకు సంతృప్తి పడతారు. వాటిలో వెంటనే పరిష్కారమయ్యే సమస్యలు కూడా ఉంటాయి. ఇక గ్రామాల్లో 2 రాత్రులు ఐఏఎస్ అధికారులు నిద్ర చేయడం ద్వారా ఎవ్వరూ చెప్పకుండానే అక్కడ పరిస్థితుల మీద పూర్తిగా అవగాహన పెంచుకుంటారు. ఇలా ఇటు పాలనకు అటు ప్రజలకు ఉపయోగపడే విధంగా స్వర్ణ గ్రామం పేరుతో ఒక వినూత్న కార్యక్రమాన్ని డిజైన్ చేశారట సీఎం చంద్రబాబు. మరి దీనిని ఎప్పుడు ప్రారంభిస్తారో, ఎలా అమలు చేస్తారోనని ఏపీ ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అధికారులను మాత్రమే కాదు, మంత్రులను కూడా సీఎం చంద్రబాబు అలర్ట్ చేశారట. తాజాగా జరిగిన కేబినెట్ సమావేశంలో నిత్యం ప్రజల్లోనే ఉండాలని సూచించారట ముఖ్యమంత్రి. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఆదేశించారని తెలుస్తోంది. అవసరమైతే ప్రభుత్వం చేస్తున్న మంచిని సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి చేరవేయాలంటూ మంత్రులకు సూచించారట సీఎం చంద్రబాబు. మొత్తానికి కూటమి సర్కార్ అటు అధికారులు ఇటు ప్రజాప్రతినిధులు ప్రజలతోనే ఉండేలా పక్కాగా ముందుకు వెళుతోంది.